హాయ్ అండి, this is Doctor K Vijayalakshmi Anusha, consultant obstetrician gynaecologist. ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ప్రెగ్నెన్సీలో ఎందుకు ఎక్కువసార్లు యూరిన్ వెళ్ళాల్సి వస్తుందని. చాలామంది పేషెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారండి, రోజుకి 10-15 సార్లు యూరిన్కి వెళ్ళాల్సి వస్తుందని, రాత్రిపూటలు నిద్రలో కూడా ఒక 4-5 సార్లు లేవాల్సి వస్తుంది అని, ఇట్లా చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారనమాట. కాకపోతే ప్రెగ్నెన్సీలో యూరిన్ ఎక్కువగా అవ్వడం అనేది చాలా కామన్ సిమ్టమ్ అండి. ఇది ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే మొదటి 3 నెలల్లో కొంచెం ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణాలు ఒకటి హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ అయితే కనుక, రెండవది ఏంటంటే మన బాడీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది అనమాట, బేబీకి తల్లికి ఇద్దరికి సరిపడేంత బ్లడ్ సరిపోవాలని చెప్పేసి. సో బ్లడ్ వాల్యూమ్ని కూడా పెంచుతుంది అనమాట. బ్లడ్ వాల్యూమ్ ఎప్పుడైతే పెరిగిందో కిడ్నీస్కి వెళ్ళే బ్లడ్ కూడా పెరుగుతుంది, దానివల్ల యూరిన్ అనేది ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటుందన్నమాట. అండ్ మూడవది మోస్ట్ ఇంపార్టెంట్ కారణం ఏంటి అంటే కనుక, అప్పుడే గర్భసంచి అనేది పెల్విస్లో ఉంటుంది కదా, కిందకు ఉంటుంది కదా మొదటి 3 నెలలు. ఇది వెళ్ళి ఆ పెరిగే యూట్రస్ ఏం చేస్తుందంటే ముందున్న నీరుడు సంచి మీద అంటే బ్లాడర్ మీద ప్రెషర్ పడుతుంది అనమాట. దానివల్ల కొంచెం యూరిన్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అండ్ అలాగే మళ్ళీ సెకండ్ ట్రైమిస్టర్లో అంటే 4, 5, 6 మంత్స్లో ఈ సిమ్టమ్ కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే గర్భసంచి అనేది పెల్విస్ నుంచి అబ్డామినల్ ఆర్గన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట. కాబట్టి బ్లాడర్ మీద ప్రెషర్ అనేది కొంచెం తగ్గి రిలాక్స్ అవుతుంది. సో ఆ మధ్యలో 3 నెలల్లోనూ ఏ ప్రాబ్లం అంతగా ఉండకపోవచ్చు. కానీ మళ్ళా 7, 8, 9 మంత్స్ యాజ్ బేబీ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే మళ్ళీ ఈ సిమ్టమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇదెందుకు అంటే పెరిగే బేబీ యొక్క హెడ్ ఉంటుంది కదండి, ఆ బేబీ హెడ్ వెళ్ళి ఈసారి మళ్ళీ ఆ బ్లాడర్ మీద ప్రెషర్ పెడుతూ ఉంటుంది అనమాట. దానివల్ల లాస్ట్ 3 మంత్స్లో యూరిన్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో యూరిన్ ఎక్కువ అవ్వడం అనేది ఫిజియలాజికలే, దానివల్ల కంగారు పడాల్సిన పని అయితే ఏమీ లేదు. బట్ ఎప్పుడైతే ఫీవర్ వస్తుందో, లేకపోతే యూరిన్లో మంట రావడం కానీ, యూరిన్ వెళ్తున్నప్పుడు నొప్పిగా రావడం కానీ, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే మటుకు ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందేమో అనేది మటుకు ఖచ్చితంగా మీ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. ఎందుకంటే యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా ప్రెగ్నెన్సీలో చాలా కామన్ అనమాట. అండ్ అలాగే నెలలు గడిచే కొద్దీ కూడా తుమ్ముతున్నా దగ్గుతున్నా యూరిన్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇది కూడా నార్మలే అండి, కంగారు పడాల్సిన పని అయితే ఏమీ లేదు. Thank you అండి.